brs పార్టీలో అసలు ఏం జరుగుతుంది? ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో పాటు హరీష్ రావు గారు బయటకు వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందా, లేదంటే కొత్త పార్టీ పెట్టే అవకాశం ఏమైనా ఉందా, వెళ్తే మరి ఏ పార్టీలోకి వెళ్తారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో brs పార్టీ నుండి చాలామంది ఎమ్మెల్యేలు అయితే congress పార్టీలో అదేవిధంగా bjpలో చేరడం జరిగింది. సో మరి ఇదే క్రమంలో brs పార్టీ నుండి ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో పాటు హరీష్ రావు గారు ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోయే అవకాశం ఉందా, ఏదైనా పార్టీలోకి, లేదంటే కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా?
ప్రస్తుతం brs పార్టీలో నెలకొన్నటువంటి సంక్షోభం ఎందుకు వచ్చింది, రావడానికి కారణం ఏంటి, అసలు ఇది దేనికి దారితీస్తుంది, ఈ పరిణామం ఎక్కడ ఆగిపోతుంది అనే దాని మీద ఒక అంచనాకి రావాలంటే కనుక జరిగినటువంటి పరిణామాలు మనం ఒక ఆర్డర్లో కనుక మనం తీసుకొని వాటిని కనుక విశ్లేషించుకుంటే ఎండింగ్ ఏంటి అనేది అర్థమవుతుంది. చాలా ఇప్పుడు ఈ మధ్యకాలం నుంచి, చాలా కాలం నుంచి, ఎన్నికల ముందు నుంచి కూడా ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైంది. ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకి ముందు bjp మీద దాడి చేశారు. ఎవరు? రాజకీయ పరంగా kcr గారు. ఆ దాడి ఎలా చేశారు? ఆ ఫామ్ హౌస్లో ఏదో ఎమ్మెల్యేలను కొనడానికి ప్రయత్నం చేశారు అని చెప్పి bjp వాళ్ళని కేసులు ఇరికిచ్చారు. కేసులు ఇరికిచ్చి ఏం చేశారు? వీడియోలు, డాక్యుమెంట్స్ కొన్ని ఇవన్నీ కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్టీల అధిపతులకి, అలాగే అన్ని రాష్ట్రాల హైకోర్టులకి, రాష్ట్రపతికి అన్నీ పంపించారు. పంపించి బిఎల్ సంతోష్ అని bjp జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్నారు, ఆయన అరెస్ట్ చేయడానికి ఢిల్లీ పంపించారు పోలీసులని, తెలంగాణ సిట్ పోలీసులని, kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే ఇక్కడ కొంతమంది స్వామీజీలు వాళ్ళని అరెస్ట్ చేయించారు. ఈ ఈ ఆపరేషన్ మొత్తం brs పార్టీ ఎమ్మెల్యేలని bjp వాళ్ళు ఆకర్షించడానికి ఆపరేషన్ చేసింది స్వామీజీలు అని చెప్పి కొంతమంది ఆ స్వామీజీలు నాలుగైదు నాలుగైదు నెలలు జైల్లో పెట్టించారు. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది bjp వాళ్ళు brs పార్టీని వేటాడటం. సో బిఎల్ సంతోష్ అనే అతను చాలా పవర్ఫుల్. ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళకి ఢిల్లీలో ఎవరైనా చెప్తారు. నరేంద్ర మోడీ, అమిత్ షా గారి తర్వాత పవర్ఫుల్ ఎవరంటే బిఎల్ సంతోష్. అలాంటి ఆయన అరెస్ట్ చేయడానికి kcr గారు ఒక ప్లాన్ చేశారు. సరే, ఆయన మొయినాబాద్ ఫామ్ ఫామ్ హౌస్లో నిజంగానే ఎమ్మెల్యేని ట్రాప్ చేశారా, లేదంటే ఇదంతా కావాలని చేయించారా kcr గారు అనేది ఒక వర్షను వినిపిస్తూ ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇవన్నీ ఉన్నాయి దాంట్లో. సరే, అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య బాగా రాజకీయపరమైనటువంటి వైరు కనిపించింది. బిఎల్ సంతోష్ని అసలు ఎన్నికల ప్రచారానికి కూడా రాకుండా చేశారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా. ఇదంతా కూడా ఈయన తెచ్చుకున్నటువంటి ప్రమాదం ఎవరు? kcr గారు. ఆ తర్వాత జరిగింది ఏంది? కవిత గారు జైల్లోకి వెళ్ళారు. లిక్కర్ స్కామ్లో కవిత గారు జైల్లోకి వెళ్ళారు. జైలుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? జైలు నుంచి బయటకు తీసుకురావాలంటే డీల్ కుదుర్చుకున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సరే, ఆ డీల్ ఏంటి అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత ఆవిడ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది? బయటకు వచ్చిన తర్వాత ఆవిడ ఈ పార్టీని విలీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ మొదలుపెట్టారు ఈ మధ్యకాలంలో. సో దీంతో అసలు brs పార్టీ ఉంటుందా ఉండదా అనే చర్చ వచ్చింది. దానికి తగ్గట్టు ktr గారు ఆడ సీఎం రమేష్ గారికి వెళ్ళటం, సీఎం రమేష్ గారు దాన్ని బయట పెట్టడం, మేము విలీనం చేస్తాం, మమ్మల్ని కేసుల నుంచి బయటికి పంపించండి అని, ఇవన్నీ జరిగాయి కదా. అంటే దీని అర్థం ఏంటి? బీజేపీలో brs పార్టీని విలీనం చేయాలి. ఎకాఎకిన సడన్గా విలీనం చేశారనుకోండి, పరిస్థితి ఏంటి? క్యాడర్ తిరగబడుతుంది, లీడర్ తిరగబడతారు, కొంతమంది పబ్లిక్ కూడా తిరగబడే అవకాశం ఉంది.
అవును.
సో దీన్ని స్మూత్గా తీసుకెళ్ళి మెర్జ్ చేయాలంటే ఏంటి ప్లాను? దీన్ని ముక్కలు చేయాలి ఫస్ట్. ముక్కలు చేసి అసలు ఈ పార్టీ లేదనేటువంటి భావన తెలంగాణ సమాజంలో తీసుకెళ్ళాలి.
అందుకే ఇప్పుడు కవిత గారిని తప్పించారు. తర్వాత ఇప్పుడు ఇది కాస్త హరీష్ రావు గారి మీదకి మళ్ళిస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు అది స్కెచ్ ఎవరు వేసింది? kcr గారి స్కెచ్ లేకుండా, kcr గారి వ్యూహం లేకుండా ఇవన్నీ జరుగుతాయా?
లేదు.
kcr గారిని కాదని ఎప్పుడైనా హరీష్ రావు గారు కానీ, కవిత గారు కానీ, ktr గారిని కానీ ఒక అడుగు ముందుకేశారా?
kcr హరీష్ రావు గారే అన్నారు, kcr గారిని కాదని చెప్పి నేను ఏది కూడా చెయ్యను అని చెప్పేసి కొన్ని సందర్భంలో కూడా అనడం జరిగింది.
అసలు చేసే పరిస్థితి ఎక్కడుంది? ఇంట్లో బెడ్రూమ్లో మాట్లాడుకున్నది కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు కదా, మరి చేసే పరిస్థితి ఎక్కడుంది అసలు? లేదు కదా, అసలు చేసే పరిస్థితి లేదు. kcr గారిని కాదని చేసేటువంటి అవకాశమే లేదు కదా. అసలు bjp వాళ్ళతోటి ముందే టచ్లోకి వెళ్ళారు కవిత గారు. ఆల్రెడీ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలని ట్రాప్ చేసినప్పుడే ఆ సందర్భంలోనే bjp వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు కవిత గారు అనేది ఉంది. అసలు రెండు వేల ఇరవై మూడులోనే bjp తోటి పొత్తు పెట్టుకుని వెళ్ళాలన్నట్టు ఆలోచన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో అయితే క్లియర్గా bjp తోటి పొత్తు పెట్టడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు ఢిల్లీలో వెళ్ళి, కానీ నో అన్నారు bjp. ఇదంతా రాజకీయ సర్కిల్స్లో వచ్చినటువంటి న్యూసే కదా. సో ఇదంతా అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఎలా స్మూత్గా మనం విలీనం చేయాలనేటువంటి కార్యక్రమం జరుగుతున్నట్టు కనిపిస్తుంది ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తూ ఉంటే. లేదంటే కవిత ఇష్టమైనటువంటి బిడ్డ kcr గారికి.
అవును.
ఇప్పుడు kcr గారు రెండు మూడు సార్లు కవిత వెళ్తే అక్కడికి ఫామ్ హౌస్కి కలవలేదనేటువంటి న్యూస్ వచ్చింది. కలవకపోతే ఈమె ఎందుకు వెళ్ళింది రెండోసారి? అసలు ఫస్ట్ టైం వెళ్తే కలవలేదు అన్నారు, రెండోసారి వెళ్తే రెండోసారి ఎందుకు వెళ్తారు కలవకపోతే? వెళ్ళరు కదా. ఆయన కుమారుడికి దీవించి అమెరికా పంపించింది, kcr గారు దీవెనలు తీసుకుని పంపించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, kcr గారికి బాగాలేకపోతే హాస్పిటల్లో ఉంటే ఎవరున్నారు హాస్పిటల్లో?
కవిత.
కవిత వాళ్ళ మదర్ ఇద్దరే కదా ఉంది మనకు కనిపించింది. ఆయన స్ట్రక్చర్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరే కదా కనిపించింది. మరి అంతకుముందు ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడలేదని చెప్పేసి న్యూస్ ఇచ్చారు, లీక్స్ ఇచ్చారు కదా. మరి ఇది నమ్ముదామా? kcr గారికి బిడ్డకి మధ్య విభేదాలు ఉన్నాయని మనం నమ్ముదామా ఇది చూసిన తర్వాత? ఇదంతా కూడా పొలిటికల్ డ్రామా. ఇప్పుడు హరీష్ గారిని ఆ పార్టీ నుంచి బయటికి పంపించాలి. బయటికి పంపించాలి ఏం చేయాలి? పొమ్మలేక పొగబెట్టాలి, అంతే కదా.
హరీష్ రావు గారు ఒకవేళ కనుక వెళ్ళిపోతే brs పార్టీ అసలు బలపడుతుందా? అసలు brs పార్టీ ఉంటుందా?
ఉండకూడదనే కదా ఇప్పుడు అసలు స్కెచ్ అది కదా. స్కెచ్ ఏంటి అసలు? దీన్ని తీసుకెళ్లి స్మూత్ గా bjp లో కలపాలనే ఉద్దేశంతో జరుగుతుంది అనేది కదా కొంతమంది ఆ ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి చెప్పే మాట. ఇప్పుడు కవిత గారు ఏంటి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలని అసలు kcr హరీష్ రావు గారు ఎన్నికలప్పుడే ప్రత్యేకంగా ఫండ్స్ ఇచ్చేసి గెలిపించుకున్నాడు. అంటే ఆ ఇరవై ఐదు మంది తోటి bjp లోకి వెళ్ళటం లేకపోతే congress పార్టీకి వెళ్ళటం ప్రయత్నం చేశాడు అని చెప్పి చెప్తుంది హరీష్ గారి మీద. ఇప్పుడు హరీష్ రావు మీద హరీష్ రావు గారి మీద ఎందుకు చెప్పాలి? ఇప్పుడు ఇప్పుడు హరీష్ రావు గారి హ్యాండ్లో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని ఆవిడ చెప్తుంది. అంటే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు తీసుకుని నువ్వు వెళ్ళిపోయినా, ఐదు ఎమ్మెల్యేలు తీసుకుని congress లోకి ఆమె వెళ్ళిపోద్ది. ఈ మధ్య న్యూస్ వచ్చింది కదా, ఐదుగురు ఎమ్మెల్యేలు కవితతో వస్తారు, కవితకి క్యాబినెట్ ఇస్తారని చెప్పి. రేవంత్ రెడ్డి గారు నో అని చెప్పారు. నేనున్నంత వరకు కవితకి నో ఎంట్రీ congress లో అని చెప్పి చెప్పారు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఆమెమో ఐదు మంది ఎమ్మెల్యేలతోటి congress లోకి, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు హరీష్ రావు తోటి ఉన్నారని చెప్పి ఆయన చెప్తుంది. పది మంది ఏమో ఆల్రెడీ congress పార్టీతో ఉన్నారు. అంతమంది లేరు అనుకోండి, ముప్పై ఐదు మంది మొత్తం ఉంది వాళ్ళకి. మరి కేటీ kcr ktr తప్ప ఇంకెవరు ఉండరు. మిగతా వాళ్ళంతా అటు కొంతమంది హరీష్ తోటి కొంతమంది కవితతోటి వెళ్ళిపోతే ఇంకా ఎవరు మిగులుతారు అక్కడ? పార్టీ మిగులుతుందా?
లే.
congress పార్టీలో విలీనం అవుతుంది అసెంబ్లీలో, మండలిలో, అసెంబ్లీలో. ఇంకెక్కడ మిగులుతుంది పార్టీ? మామూలుగానే పద్దెనిమిది పర్సెంట్ ఉంది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి. ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో bjp బలపడుతుంది, రూరల్ ఏరియాలో ఈ మధ్యకాలంలో ఏదో congress పార్టీకి వ్యతిరేకత వచ్చిందని చెప్పి అంటున్నారు. సరే, అది తీసుకున్న అర్బన్ ఏరియాలో అయితే బలపడలేదుగా. ఇప్పుడు రేపు జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది కదా, ఉప ఎన్నికలు అసలు క్యాండిడేట్ ఎవరు? వాళ్ళ ఇంట్లో వాళ్ళని పెడతారా? అసలు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఇంట్లో వాళ్ళని congress పార్టీ తరఫున నించున్న పరిస్థితి నించోబెట్టే పరిస్థితి వచ్చింది, బహుశా నించోబెడతారేమో. సో ఇదంతా కూడా చూస్తూ ఉంటే హరీష్ రావు గారిని పొమ్మలేక పోబెడుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే హరీష్ రావు గారు లేకపోతే సంతోష్ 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 మీద ఇద్దరి మీదనే ఆవిడ ఆరోపణలు చేస్తున్నారు. వీళ్ళిద్దరు తప్ప ktr గారి మీద చేయట్లా. ఇప్పుడు నిజంగా హరీష్ రావు గారికి మంత్రి పదవి ఇవ్వలేదు అనుకున్నాం, కాళేశ్వరంలో అవినీతి పాల్పడ్డారని, మరి ఎందుకు ktr గారికి ఇవ్వాలా? రెండు వేల పద్దెనిమిదిలో ktr గారు ktr గారు కూడా ఇవ్వలేదుగా, ఇద్దరికి ఇవ్వలేదు, హరీష్కి ఇవ్వలేదు, ktr గారికి, ఇద్దరికి ఇవ్వలేదు, ఇద్దరికి మళ్ళీ ఒకేసారి ఇచ్చారు. మరి అది ఎందుకు మాట్లాడట్లా?
మరి ktr గారు ఆల్రెడీ కేసులో ఉన్నారు, ఆయన మీద విచారణ జరుగుతుంది. మరి ఆయన అవినీతి పాల్పడ్డాడని చెప్పేసి అసలు ఆల్రెడీ విచారణ ఉంటే మరి ktr గారు అవినీతి పాల్పడలేదు, అక్రమాలకు పాల్పడలేదు, అదెందుకు చెప్పట్లా? కేవలం హరీష్ గారితో చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నాళ్ళల్లో ట్రబుల్ షూటర్గా ఉంది brs పార్టీలో, ఆయన బలమైన నాయకుడు.
అవును.
బలమైన నాయకుడిని టార్గెట్ ఎందుకు చేస్త చేయాలి అసలు? పార్టీలో ఉన్నట్టు బలమైన నాయకుడిని ఎందుకు చేయాలి? పైగా ఈటల రాజేందర్ని గెలిపించింది హరీష్ రావు అని చెప్తుంది ఇప్పుడు ఆవిడ.
ఉమ్.
ఉప ఎన్నికల్లో brs పార్టీ నుంచి వచ్చిన తర్వాత బర్తరఫ్ అయ్యి అక్కడి నుంచి అక్కడ పోటీ చేసినప్పుడు ఆ ఉప ఎన్నికల్లో హరీష్ రావు దగ్గరని గెలిపించాడని చెప్తుంది. ప్లస్ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలని ఈయన ఫండ్ ప్రత్యేకమైన ఫండ్స్ ఇచ్చేసి గెలిపించాడు అని చెప్పి చెబుతుంది.
అవును.
ప్రత్యేకమైన ఫండ్స్ ఎప్పుడు ఇస్తారు? ఆ ఇరవై ఐదు మంది ఈయన హోల్డ్లో పెట్టుకుంటేనే కదా.
ఉమ్.
అంటే ఇరవై ఐదు మంది ఈయన హోల్డ్లో ఉన్నారని ఆవిడే చెప్తున్నారు. మరి ఇరవై ఐదు మందిని తీసుకుని ఆయన వెళ్ళిపోయి ఐదు మందిని తీసుకుని కవిత వెళ్ళిపోతే ఇంకుండేది పది మంది అక్కడ చేరారు ఆల్రెడీ.
ఉమ్.
ఇంకా అంటే ఎవరున్నారు? brs పార్టీ ఉండదు. అంటే ఇదంతా కూడా ఒక గేమ్లో భాగంగా నడుస్తుంది. kcr గారిని మించిపోయి kcr గారికి తెలియకుండా జరుగుతున్నటువంటి గేమ్ అని బాగా వాళ్ళ గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎవరు నమ్మరు, నమ్మే ప్రసక్తే లేదు. సో ఇది ఇప్పుడు ఆ తగలబెట్టడం brs పార్టీ భవన్ని, లేదంటే ktr, ఇప్పుడు ktr గారు ఆ కవితను ఏమన్నా అన్నారా?
లేదు.
కానీ కవిత ktr గారిని అన్నా? తన తండ్రి ఏమో మంచోడు అంటుంది, తన తండ్రి మంచోడే, పక్కన ఉన్నటువంటి వాళ్ళే తన తండ్రికి పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఏం చే ఏం చేస్తున్నారనేది తెలుసుకో తెలుసుకునేటువంటి వ్యవస్థ లేదా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చీమ చిటుకుమన్నా తెలిసింది ktr గారికి, kcr గారికి.
అది.
మరి ఇదంతా కేవలం ఒక పెద్ద డ్రామాలో భాగం. ఇప్పుడు మనం షర్మిల ఎపిసోడ్ చూసాం, సేమ్ ఇదే కదా.
ఉమ్.
సో ఇక్కడ కూడా అదే, ఇక్కడ కూడా స్మూత్గా అక్కడేమో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు bjp, అంటే డైరెక్ట్ అందరూ తెలుసు, పొలిటికల్గా బాగా తెలిసినటువంటి వాళ్ళకి bjpలో వాళ్ళు దూరం నుంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ brs పార్టీ వాళ్ళు ఏంటంటే దగ్గర నుంచి సపోర్ట్ చేయడానికి సమాయత్తం అవుతున్నారు అనే దానికి సంకేతం. ఆ దాంట్లో హరీష్ రావు గారిని ఇప్పుడు టార్గెట్ చేశారు. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో brs పార్టీలో ప్రజామోదం ఉన్నటువంటి బలమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే హరీష్ రావు గారిని ఎవరైనా చెప్తారు ఎక్కువ మంది, అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు హరీష్ రావు ktr మధ్య అనేక సందర్భాల్లో హరీష్ రావు గారు ఉన్నంత వరకు ktr గారు ఫోకస్ రాదు అని చెప్పి అనుకున్నారు కదా. అంటే హరీష్ గారు బలమైన నాయకుడు brs పార్టీ అని తెలుసు కదా. సో కాబట్టి ఆయన్ని ఇప్పుడు పొమ్మలేక పోగబెడుతున్నారు. ఎలా? కవిత గారి ద్వారా.
అదే.
ఇప్పుడు ఈటల రాజేందర్ని కూడా అట్టే పంపించారు, ఈటల రాజేందర్ గారి ఆరోపణలు చేసి అట్టే పంపించారు. ఇప్పుడు ఆవిడేమంటుంది, హరీష్ కారణంగానే విజయసాయి వెళ్ళిపోయింది, లేకపోతే ఈటల రాజేందర్ వెళ్ళిపోయాడు, ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళు కొంత ఇద్దరు ముగ్గురు పేర్లు చెబుతుంది హరీష్ కారణంగానే వెళ్ళిపోయారని.
సో ఇవన్నీ హరీష్ గారి సెంట్రిక్గా చేసుకుని జరుగుతున్నటువంటి ప్రచారం మనం చూస్తే కనుక అక్కడి నుంచి హరీష్ గారిని పంపించాలనేది ఒకటి అర్థమవుతుంది. ఈవిడ ఇంకో దుకాణం పెట్టుకుంటారు, సరే ఆ దుకాణం ఆడ ఉంటుంది, ఈయన దుకాణాలు ఎందుకు అని చెప్పేసి kcr గారు bjpలో విలీనం చేసిన ఆశ్చర్యపోవసరం లేదు. సో మొత్తం మీద ఇదంతా కూడా kcr గారు ఆడుతున్నటువంటి ఒక నాటకంలో ఒక భాగం అని చెప్పేసి అనుకో.